నెల్లూరు జిల్లా రాపూరు ప్ర‌కృతి వ్యవసాయ పద్దతిలో పండించిన ఆహారాన్ని తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారని ఏపీఎం రాధారెడ్డి అన్నారు. స్థానిక వెలుగు ప్రాజెక్టు కార్యాలయంలో డ్వాక్రా సంఘాలతో ప్ర‌కృతి వ్యవసాయంపై అవగాహన సదస్సు శుక్రవారం నిర్వహించారు. రసాయనాలతో పండించిన పంటలు తినడం వల్ల వ్యాధులు కొని తెచ్చుకుంటున్నారని అన్నారు. రసాయనాలు వాడి పండించిన పంటను తినడం వల్ల జీవన విధానంలో అనేక రోగాల బారిన పడవలసి వస్తుందని అన్నారు. ప్ర‌కృతి వ్యవసాయం ద్వారా పండిస్తున్న పంటలకు అతివృష్టి, అనావృష్టిని తట్టుకోవడమే కాకుండా భూమిలో జీవరాశిని, జీవ వైవిధ్యాన్ని పెంపొందించేందుకు అవకాశం ఉంటుందన్నారు. వీటిని తినడం ద్వారా ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయన్నారు. ప్ర‌కృతి వ్యవసాయ శాఖ అధికారి శ్యామ్ సుందర్రాజు మాట్లాడుతూ, ఇంతకుముందు రైతు సంఘాల ద్వారా జరిగిన ప్ర‌కృతి వ్యవసాయం మహిళా సాధికార సంస్థల ద్వారా మరింతగా విస్తరించేందుకు ప్రతి గ్రామంలో ప్రతి మహిళ ప్ర‌కృతి వ్యవసాయ విధానాలను పాటించాలన్నారు. ప్రతి నెలగా వెలుగు ఆఫీస్ దగ్గర పంటల చీడపీడలకు కషాయాల తయారీ, మొక్కల పెరుగుదలకు పూత, పిందె, మొక్కలు ఆరోగ్యంగా పెరగడానికి గ్రోత్ ప్రమోటర్స్ తయారీ విధానాలను ప్రత్యక్షంగా తయారు చేసి అందరికీ అవగాహన కలిగించేలా కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ భవానీ, సీసీలు, పొదుపు సంఘాల విఎల్పోలు, ప్ర‌కృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు.
సేంద్రియ కర్బనం ముఖ్యం. ఇక్కడ ఏంటంటే సేంద్రియ కర్బనం, ఎంత కర్బనం శాతం ఎక్కువ ఉంటే అంత ఆ భూమి యొక్క అంత పోషక విలువలు అనేది ఉంటాయని లెక్క. కాబట్టి ఈ పచ్చిరొట్ట ఎరువులు ఆ విధంగా మనం గతంలో పూర్వం అయితే ఇంకా చెప్పాలంటే వెంపల ఆకులు కూడా తొక్కిచ్చేవాళ్ళు. తర్వాత పచ్చి ఆకుల్ని ఏది వేపాకు కానీ గానుగ ఆకులు కానీ ఇంకా చెప్పాలంటే పచ్చి ఆకులంతా కోసుకొచ్చి అడవి నుంచి పొలాలు వేసి ఈ విధంగా తొక్కిచ్చి పచ్చి రొట్టె ఎరువుగా మార్చి మంచి సత్తువగా పంటని సాగు చేసి మంచిగా మనకు ఆరోగ్యవంతులుగా మన తాతలు ముత్తాతలంతా కూడా ఉండేవాళ్ళు.
ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇప్పుడు రసాయనిక వ్యవసాయం అనేది ఎక్కువైపోయేసి రైతులంతా కూడా విచక్షణ రహితంగా ఎరువులు కానీ పురుగు మందులు వాడకాన్ని ఎక్కువయ్యి తర్వాత ఆరోగ్యపరంగా చాలా నష్టం కలిగి అదేవిధంగా భూసారం కూడా తగ్గిపోతూ ఉంది. కాబట్టి దానికి మనము ఏ విధంగా రైతుల్లోకి ఈ యొక్క ప్ర‌కృతి వ్యవసాయాన్ని తీసుకొని వెళ్ళి ఈ యొక్క ఆరోగ్యం అయితేనేమి, అదేవిధంగా భూమి యొక్క ఆరోగ్యం కానీ అన్నిటినీ మనం సమతుల్యంగా చేసి ముందుకు తీసుకుపోయే పదంగా ఈ యొక్క ప్ర‌కృతి వ్యవసాయాన్ని ఈ మన సంఘబంధాల ఏపీఎం గారు తర్వాత వారి యొక్క సిబ్బంది ద్వారా సంఘాలు ఏర్పరిచి తర్వాత ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ ద్వారా ఏ విధంగా ప్రణాళికతో మనం రైతుల్లోకి ఈ తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని ప్ర‌కృతి వ్యవసాయాన్ని తీసుకోబోయే పదంలో ఏ విధంగా చేయాలి అన్నదాన్ని ఈరోజు ఈ యొక్క మండల స్థాయిలో మీటింగ్ పెట్టడం జరిగింది.